భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని వేములవాడ రజక సంఘం సభ్యులు అన్నారు. చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రజక సంఘం సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ చౌక్లో గల చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల కోసం దొరలను ఎదిరించిన వీరవనిత చాకలి ఐలమ్మ అని కొనియాడారు. చాకలి ఐలమ్మ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మరిపల్లి రాజు, శ్రీకాంత్, రమేష్, కిషన్, మైలారం రాము, లక్ష్మణ్, వెంకటేష్, కమలాకర్, ప్రశాంత్, పరశురాములు, మహేష్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కడారి రాములు, గాజుల పోసెట్టి, మహిళా నాయకులు శాంత తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ ఐలమ్మకు, సాయుధ పోరాట అమర వీరులకు జోహార్ కామ్రేడ్ ఐలమ్మకు, జోహార్ కామ్రేడ్ ఐలమ్మకు.
కోసం, భుక్తి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం ఆనాడు రజాకారులతో పోరాటం చేసిన చిట్యాల ఐలమ్మ వీర వనిత ముప్పై తొమ్మిదవ వర్ధంతి రజక కుల సభ్యులతో ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఆధ్వర్యంలో ఏదైతే ఈ జాతి నిర్మాణం కోసం, తెలంగాణ విముక్తి వ్యక్తి కోసం, మరి భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కోసం మన జీవితాన్ని త్యాగం చేసిన మరి గొప్ప వీరవనిత చాకలి ఐలమ్మ గారి వర్ధంతి పురస్కరించుకొని మరి ఆమె జీవిత ఆశయాలను, ఆమె తీసుకున్నటువంటి అనేక సంఘటనలను ఈనాడు భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా మరి వేములవాడ రజక సంఘం వారి జీవిత చరిత్రను ప్రజలకు అందించే విధంగా వారి బాటలు నడిచి ఏదైతే అణగారిన కులాలు సమసమాజ నిర్మాణంలో మన వంతు పాత్ర పోషించే విధంగా ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపర అంశంలో మనమందరం ముందుకు పోయి ఆమె స్ఫూర్తితోని మన పిల్లల ఎదుగుదలకు ఈ జీవితాలు బాగుపడే విధంగా ఈ సంఘం పనిచే పనిచేసి ఆమె జీవిత చరిత్రను మరి వచ్చే జయంతి వరకు ఈ సమాజానికి అందించే విధంగా మేము ఉండాలని చెప్పి రజక సంఘం తరపున నేను వారిని ప్రత్యేకించి కోరుతూ మరి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నా.
ఈ ప్రాంతంలో వెనుకబడ్డ కులాల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, అనవర్గ కులాల కోసం పోరాటం చేసినటువంటి కామ్రేడ్ చాకలి ఐలమ్మ వీర వనిత ఇవాళ చూసుకుంటే ప్రధానంగా కొన్ని వేల ఎకరాల భూములు నైజాం సర్కారును తరిమి కొట్టి ఒక ఆడబిడ్డగా రజా కులంలో పుట్టి ఇవాళ ఒక కులం పుట్టినప్పటికీ ఆ కులానికి గర్వకారంగా ఒక ఆడబిడ్డ తిరుగుబాటు చేసి ఇవాళ రజా కులంలో పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఇవాళ మా సంఘాలు ఉన్నాయి, మా పార్టీ ఉన్నది, మాకు వెనుకందులున్నాయి పోరాటం చేసి పోరాట స్ఫూర్తితో ఇవాళ దొరలను తరిమి కొట్టినటువంటి చాకలి ఐలమ్మ, కామ్రేడ్ చాకలి ఐలమ్మ గారు.
వేములవాడ పట్టణం రజక కుల బంధువుల ఆధ్వర్యంలో చిట్యాల ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి ఆమెకు ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఇక్కడికి అన్ని కులాల వారు ఇక్కడికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, చిట్యాల ఐలమ్మ వారి యొక్క ఆశయాలను మనము ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇప్పటికే ఐలమ్మకి సంబంధించిన రజకులు అందరూ చాలా వెనుకబడితనంతో అన్ని రంగాలలో కూడా రాజకీయ, ఆర్థిక, విద్య, వైద్య అన్ని రంగాలలో కూడా ముందుకు వెళ్ళడానికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలి. అలాగే మన చిట్యాల ఐలమ్మ యొక్క విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ఏర్పరిచి వారి యొక్క వారి యొక్క విలువను ఒక జాతికి మాకు ఒక ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అట్లాగే మా యొక్క ఈ కుల సంఘానికి సంబంధించిన యొక్క అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా చాలా పేదరికంలో అన్ని విధంగా మేము మగ్గుతున్నాము. మాకు ప్రభుత్వము తగు ఆర్థికంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుకుంటూ, ఈ వర్ధంతి ఉత్సవాలను కూడా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మీ యొక్క వారి ఆధ్వర్యంలో ఘనంగా అన్ని కులాల వారి అందరినీ పిలుచుకొని ఘనంగా నిర్వహించుకునే విధంగా ప్రభుత్వము ఇది చేసుకోవాలని నేను సవినయంగా మనం.